కావాలని వర్లరామయ్య గారికి ఓడిపోయే సీటు కట్టబెట్టడం అనేది ఈ యొక్క కఠినమైన కుళ్ళు రాజకీయాలు తెరదీశారని చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఎప్పుడైనా గెలిచే అవకాశం ఉంటే వాళ్ళ కొడుకే ఇస్తారు కానీ దళితుల్ని ఎందుకు పావులాగా వాడుకుంటారు? ఎప్పుడైనా ఓడిపోయే సీట్లు దళితులను అవమానించే సీట్లు అయితేనే చంద్రబాబు నాయుడు గారు దళితుల్ని కట్టబెడతాడు. ఎప్పుడైనా ఓటు బ్యాంక్ రాజకీయాలకి దళితులను వాడుకున్నారు కానీ దళితులు కూడా ఎప్పుడు పెద్దపీట వేసిన దాఖలే లేదు. గతంలో కూడా 2008లో గెలిచే అవకాశం ఉన్నా కానీ టికెట్ ఇవ్వలేదు. తర్వాత 2016లో పుష్పరాజు గారిని మోసం చేయడం జరిగింది. మరి మోత్కుల గారికి గవర్నర్ పదవి ఇస్తానని కూడా మోసం చేశారు. మరి 2018లో ఈ వర్లరామయ్య గారికే రాజ్యసభ సీట్ ఇస్తానని చెప్తే ఆయన హడావుడిగా పట్టు పంచలు చొక్కా వేసుకొని బయలుదేరి వారధి నుంచి మళ్ళీ ఆయన బ్యాక్ వెళ్ళటం మనం చూసాం. మరి అలాంటి వ్యక్తికి ఈ సీట్ ఇవ్వడం అనేది ఇందులో ఒక ఆయన యొక్క కపట వైఖరి కనిపిస్తుంది. గతంలో ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు దళితుల్ని ఎలా పావులుగా వాడుకున్నారంటే ఆయన చెప్పే వాక్యంలోనే మనకి తెలుస్తుంది. ఎవరైనా ఎస్సీగా పుట్టాలనుకుంటారా అని అంటే అర్థం ఏంటి అంటే దళితులకు ఆయన ఎలాంటి రెస్పెక్ట్ ఇచ్చాడు? మరి ముఖ్యంగా ఆయన యథారాజా తథా ప్రజ అన్నట్లు మరి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు అంటే మరి వాళ్ళ మంత్రులు, గత మంత్రులు మాత్రం ఏ విధంగా మాట్లాడారో మనందరికీ తెలుసు. మరి గత మంత్రులు ఆయన చేసిన వ్యాఖ్యలు మనం చూస్తుంటే ఈ యొక్క ఆదినారాయణ రెడ్డి గారు ఏమన్నారు, దళితులకి శుచి శుభ్రం ఉండదు, దళితులు స్నానం చేయరు అంటారు. మరి చింతమనేని ప్రభాకర్ గారు అయితే ఏకంగా ఒక మెట్టు పైకి ఎదిరి ఆయన చెప్పింది ఏంటి, మీరెందుకు, మీకు దళితులు మీకెందుకు రాజకీయాలు అంటాడు. ఇక చాలా మంది మనం చూసుకుంటే ఇక దళితుల్ని ఎంత అవమానపరిచారో మనందరం కూడా మనం గమనించాల్సిన విషయం ఉంది ఇందులో. అయితే దళితులకి ఓడిపోయే సీటు కట్టబెట్టడం అనేది అంటే ఈ యొక్క వర్ల రామయ్య గారు ఈరోజు వర్ల రామయ్య గారు ఈ విధంగా దళితుల్ని మోసం చేసే సీట్లో ఈ విధంగా నిలబెట్టడం అనేది ఎంత కఠినమైన అండ్ ఆయన కపటమైన చర్య మనం చూస్తున్నాము. అయితే ఇప్పుడైనా వర్లరామయ్య గారు మేల్కోవాలి. ఇలాగా దళితులని మోసం చేసే సీట్ల మీద నిలబెట్టి ఈ దళితుని ఏ విధంగా అవమానపరచడం అనేది మనం చూస్తే ఆయన పిల్లనిచ్చిన రామయ్యకే దిక్కులేదు. మరి ఈ పిల్ల రామయ్య అంటే పలకిలి మోసిన ఈ రామయ్యకి ఒక లెక్క చంద్రబాబు నాయుడు గారిని మనం చూడాలి. అయితే ఈ యొక్క ఓడిపోయే సీటు రామయ్యకి ఇవ్వటం అనేది చూస్తుంటే మనకి చాలా బాధ అనిపిస్తుంది. వర్లరామయ్య గారు ఇప్పుడైనా మీరు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించండి. అంతేకాకుండా దళితులు మేల్కోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క మంచి పనులు కూడా చేసిన దాఖలేదు. మనం కనుక నారావారి పల్లె చూసుకుంటే వాళ్ళ పల్లెలో ఒక టెంపుల్లో దళితులకి అవకాశమే లేదు వెళ్ళే అవకాశం. అయితే అదే టెంపుల్లో 50% చైర్మన్స్ నామినేటెడ్ పోస్టులో ఈ దళితులు ఉన్నారు. మరి 5గురు ఉప మంత్రులు ఉంటే అందులో 4 ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంబంధించిన ఉప మంత్రులు మా ప్రభుత్వంలో ఉన్నారు. అంటే దళితుల సర్కార్, పేదల సర్కార్ అంటే వైసీపీ ప్రభుత్వం. కనుక ప్రతి ఒక్క నామినేటెడ్ పోస్ట్లో ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్స్ కానివ్వండి, ఎలక్షన్లో కానివ్వండి, మరి దళితులకి చాలా పెద్దపీట వేసిన ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. కనుక మా ప్రభుత్వంలో దళితులకి అందరు కూడా న్యాయం చేస్తారు. కనుక జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఈ యొక్క దళితులకి పెద్ద పీట వేసి ఈ యొక్క ఓటు బ్యాంక్ రాజకీయాలకి తెర తీసే మాదిరిగా, ఈ తెర దించేసే మాదిరిగా కూడా మా ప్రభుత్వం ఈ యొక్క ప్రయాణిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు చూడండి, చూస్తుంటే ఈ తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి మాటలు అంటున్నారంటే, ఈవెన్ మనకు అప్రోప్రియేట్ బిల్ కూడా ఇది పాస్ చేయకుండా ఈ యొక్క శాసన మండలి అడ్డుకోవటం అనేది, ప్రతి ఒక్క బిల్లును కూడా దిశ బిల్లు దగ్గర నుంచి అన్ని అడ్డుకోవటం మనం శాసన సభలో చూసాం డైరెక్ట్గా. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా మేల్కోవాలి, ఈ రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయో చూడాలి. కనుక వైసీపీ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు అన్ని కూడా ప్రజలందరూ చూస్తున్నారు. నవరత్నాలు నవ్యాంధ్రప్రదేశ్కి నవశకం పలికిన నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్క ఇంటికి కూడా నవరత్నాలు వెళ్ళి మా యొక్క సంక్షేమ పథకాల వల్ల ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. కనుక ప్రజలు గమనిస్తున్నారు. కనుక ఈ కుళ్ళు రాజకీయాలు మీరు మానుకొని, చంద్రబాబు నాయుడు గారు నేను మీకు ఒక్కటే చెప్తున్నా, ఇప్పుడన్నా మీరు 40 సంవత్సరాల అనుభవం అంటున్నారు, తర్వాత 14 సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రి పదవి కూడా చేశానంటున్నారు. మీరు ఈ దళితుల మీద ఈ యొక్క అరాజకీయాలు మీరు మానుకొని మీ యొక్క ఈ ఓడిపోయే సీటుని వర్లరామయ్య గారికి ఇచ్చి మోసం చేయడం అనేది, అంతేకాకుండా ఈ ఓడిపోయే సీటు గురించి మీరు సుదీర్ఘమైన ప్రెస్ మీట్స్ పెట్టడం, తర్వాత మీరు ఈ ఓడిపోయే సీటు గురించి ఏదో హంగామా చేస్తూ మీ యొక్క మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించడం చూస్తుంటే ఈ దళితులు చాలా అసలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని మీరు తూట్లు పడిచే మాదిరిగా మీ మాటలు ఉన్నాయి. కనుక మీరు ఒక్కసారి బుద్ధి తెచ్చుకొని ఈ దేవుడు మీకు ఈ యొక్క మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటూ మీడియా పరంగా ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను.